హ్యాపీ బర్త్డే రా బావా.
Tiger అలా
నువ్వు కూడా తినరా?
నీకు అర్జెంట్గా 3 నెంబర్లు మెసేజ్ పెడతా. నువ్వు ఏం చేస్తావు, ఎలా చేస్తావు నాకు తెలియదు. నెక్స్ట్ గంట సేపుకి 3 నెంబర్లు కంటిన్యూస్గా బిజీగా ఉండాలి, కాల్ కట్ అవ్వకూడదు.
ఓకే డన్, నేను చూసుకుంటాను.
మేము చూసుకుంటాం.
కుమ్మేయండి.
హలో
హలో డార్లింగ్.
హలో,
నేను గుర్తుపట్టలేదా?
A for Padmaja, A C for Saroja, Nurse Neelima.
X for no, L for wrong.
Neelima మరెవరు నువ్వు?
నేను నీ చిన్నప్పటి లవర్ని.
చిన్నప్పటి
కుడి వెనక నా సామి. అబ్బా.
ఏ జమునాబాయ్, బాగున్నావా? ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నైటీలో ఉన్నా.
అరే డే టైం కదా, ఓ ఇది కూడా లాజికే కదా.
సమ్మర్ కదా.
హలో
హలో, నేను నాగార్జున మాట్లాడుతాను.
ఎవరు?
మీరెవరు? కోటేశ్వరం నుంచి.
మీరు నాగార్జున గ్యారంటీ ఏంటి?
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిద్దో ఆడే మహేష్ బాబు. ఇప్పుడు ఓకేనా?
నాగార్జున గారు ఓకే సార్. నేను రాజశేఖర్ మాట్లాడుతున్నాను, చెప్పండి సార్.
హలో, కంగ్రాట్ సార్, మీకు కొడుకు పుట్టాడు.
కొడుకు? నాటి దానికి ఇంకా పెళ్లి కాలేదు.
కాయ కాయాలంటే నీళ్ళే పోయాలా, కొడుకు పుట్టాలంటే పెళ్లి చేసుకోవాలా? మీ కొడుకు పుట్టాడంతే.
నాకు కొడుకు పుట్టాడు?
యా.
ఎక్కడ?
బ్యాంకాక్ లో.
బ్యాంకాక్? నాది ఎప్పుడు బ్యాంకాక్ పోలేదు.
ఆ అమ్మాయి ఇండియా వచ్చిందిగా.
పాయింటే.
కాస్త జరగండి భయ్యా.
Tiger గారు, మిమ్మల్ని డాక్టర్ పిలుస్తున్నారు.
వారిని 18 మందిలో నలుగురు మూసేశాడు.
ఏ జమునాబాయ్, నీ గురించి ఆ లేడీస్ టాయిలెట్ లో రెండు కవితలు రాశాను, గుర్తున్నాయా?
సచ్చినోడా, ఇంకా కవితను మర్చిపోలేదా నువ్వు?
ఏ కవిత కాదు, కవితం. కవితం.
కవితమా? చెప్పు.
జమునాబాయ్ జమునాబాయ్, నేనే నీ కాబాయ్, నీ సోపే లై బాయ్.
సరే బాయ్ బాయ్, గుడ్ బాయ్. వింటున్నా వింటున్నా వింటున్నా.
ఇంకో కవితం చెప్తా.
సరే చెప్పు.
అవును, మీరు తెలుగు కదా, ఇది కాశీ.
నేను అదే చెప్తున్నాను. మీ ఫ్రెండ్ కాశీ విశ్వనాథ్ నా ముందు కూర్చొని ఉన్నాడు.
వాడికి ఇవ్వండి, మీ ముందు కూర్చోవటం ఏంటి? లేచి నుంచోమని చెప్తాను.
నువ్వు నించోమన్నా నించోలేరు, ఎందుకంటే వారు కూర్చుంది హాట్ సీట్ లో కాబట్టి.
దేనికి?
ఇప్పటిదాకా మీ ఫ్రెండ్ 50 లక్షలు గెలుచుకున్నారు. లాస్ట్ క్వశ్చన్ కూడా కరెక్ట్ గా ఆన్సర్ చేస్తే ₹1 కోటి ఆయనకి.
₹1 కోటి? చెప్పండి సార్.
హలో మావా, నేను రా. మగవాళ్ళు ఒకటి ఉంటుంది, ఆడవాళ్ళు రెండు ఉంటాయి. ఏంటిది? ఒకటి సెల్ ఫోన్లు, రెండు ఇంటి పేర్లు, మూడు చెప్పులు, నాలుగేమో కార్లు అంట. త్వరగా చెప్పరు బాబు, ₹1 కోటి పోతుంది. త్వరగా చెప్పు. అబ్బా చెప్పరు, త్వరగా పోతున్నాయి. త్వరగా చెప్పండి, మీ ఫ్రెండ్ ₹1 కోటి పోతున్నాయి.
4 car, 4 car.
నీ బొంద, మీ ఫ్రెండ్ కి ₹1 కోటి దొబ్బిని.
Tiger గారు, మిమ్మల్ని డాక్టర్ పిలుస్తున్నారు.
వారినే ఇప్పటికి 8 మందిని మూసేశాడు.
మీరు అర్జెంట్ గా బ్యాంకాక్ వచ్చేయండి.
బ్యాంకాక్ ఇప్పుడు నాది దగ్గర పాస్పోర్ట్ లేదు.
పోనీ ఆధార్ కార్డు ఉందా? Driving licence?
నహీ.
అసలు నీ దగ్గర ఏముందిరా?
కత్తి.
ఆ కత్తి తీసుకుని అర్జెంట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళు.
వెళ్ళి
అక్కడ చెప్పు, నాకు కత్తి లాంటి కొడుకు పుట్టాడు, నేను అర్జెంట్ గా బ్యాంకాక్ వెళ్ళాలని.
వాళ్ళు ఏం చేస్తాయి?
పాస్పోర్ట్ ఇస్తాయి, అది తీసుకుని అర్జెంట్ గా బ్యాంకాక్ వచ్చాయి.
పోలీసులు పాస్పోర్ట్ ఇస్తాయి.
ఇంకా క్వశ్చన్ లేండి సార్, మీ అబ్బాయి ఇక్కడ నాన్న చూడాలి నాన్న చూడాలని ఏడుస్తున్నాడు సార్.
అప్పుడే నాది బిడ్డకు మాటలు వచ్చాయి.
మాటలు లేవు సార్, మీ అబ్బాయి ఇక్కడ పాటలు పాడేస్తున్నాడు మీ గురించి.
పాటలు
కావాలంటే వినండి. నాన్నని చూడాలి నాన్న.
మేరే లాలా లాలా మేరే కన్నయ్య జో జో.
చూసారు సార్, మీ అబ్బాయి ఎంత వేదన పడుతున్నాడు మీ గురించి.
ఒకసారి నాది నా బిడ్డతో మాట్లాడతాయి.
అంటే ఇప్పుడే సార్ పాట పాడాడు, అలా పాడుకుంటూ స్కూల్కి వెళ్ళాడు సార్. వచ్చినప్పుడు ఆడుకుంటూ రాగానే మీకు వినిపిస్తాను సార్. అప్పటిదాకా లైన్లో ఉండండి.
నాది లైన్లో ఉంటాయి.
Tiger గారు, మిమ్మల్ని డాక్టర్ పిలుస్తున్నారు.
ప్రతిభాయ్, అన్నీ మనం అనుకుంటే జరుగుతున్నాయి.
ప్లాన్ అంతా ఓకే కదా? డౌట్ రాకుండా ఫినిష్ చేయండి.
అలాగే బాయ్, నేను మళ్ళీ కాల్ చేస్తాను.
ఓకే.
కైలేష్ బాయ్, కైలేష్ బాయ్.
అది భక్తి కవితం. గంగలో మునిగితే నా గోషి ఊడింది.
నాది బిడ్డ మ్యాగీ నూడుల్ లాగా 2 నిమిషాలలో పుట్టింది, మాట్లాడింది, పాట పాడింది, ఈ స్కూల్ కి పోయింది. నాది లైన్ లో ఉండాలి.
ఏంటి అందరి ఫోన్లు ఎంగేజ్ వస్తున్నాయి?
Tiger గారు, Tiger గారు.
అరే అంత మంది వస్తే ఇంత మిగులుతాయి. అరే ఏమైంది?
వాడు మనందరిని ఎదనం చేసి ఆడుకుంటున్నాడు.
అడుగునా పారిపోతున్నాడు.
పక్కకి
పాపం సార్, వదిలేయండి సార్.
చచ్చిపోయిన డిస్టర్బ్ చేస్తారా? బుద్ధి లేదా మీకు?
మీది చచ్చిపోయిందా?
మరి మార్చర్లోకి మసాజ్ కోసం వస్తారా? నీ ఇష్టం.
అరే తాగుతున్నావేం రా?
లాజుకుని తమ్ముడు, బతుకున్నోడు తాగితే పోతాడు, పోయినోడు తాగితే పుడతాడు. అందుకే చిన్నప్పుడు సంగీతం నేర్చుకోమన్నారు పెద్దలు, లోక జ్ఞానం తెలుస్తుందని.
అరే నువ్వు చచ్చిపోలేరా, బతుకున్నావు.
నేను చచ్చిపోయిన తొట్టు, నేను చచ్చిపోయా మై మరగా, నేను చచ్చిపోయినా.
ప్రూఫ్ ఏంటి?
నేను ప్రూవ్ చేస్తా. అదిగో మా అక్క కాంచన, మా చెల్లి ప్రేమ కథా చిత్రం, మా అత్త పిశాచి, మా పిండి గీతాంజలి, అదిగో మా తాత అరుంధతి లవర్ పశుపతి. బొమ్మాలే ఆడే డాడీ పిజ్జా, బాబాయ్ pizza 2, new admission Ganga, glad to meet you, myself Kashmora.
డిస్టర్బ్ చేయకు, నేను చచ్చిపోయాను. Thank you.
చచ్చిపోయాడు.
శవం సైలెంట్గా ఉంటేనే రెస్పెక్ట్.
అరే ఎట్లా పోయినవరా నువ్వు?
Very good question. నేను ఎలా చనిపోయాను? గుర్తొచ్చింది, ఆడు చెప్పాడు.
ఎవరు?
నా బెస్ట్ ఫ్రెండ్.
పేరు?
అదేదో పెద్ద యానిమల్ పేరు.
టైగరా?
ఆ టైగరే.
Tiger నీకు చెప్పింది?
నువ్వు ఇప్పుడు చచ్చిపోయావు.
అవును చచ్చిపోయా.
వెళ్ళి దాని మీద పడుకో.
అలాగే.
అరే ఓ ఆడు నీకు ఎప్పటి నుంచి తెలుసు?
24
ఇయర్సా?
అవర్సా?
మినిట్స్. 24 మినిట్స్ కింద నా ఫ్రెండ్.
నీ పత్తేడు
వచ్చేయండు. Enter the tiger.
ఏం జరుగుతుందా? అరే ఎవరా?
రాయ్ ఏం జరుగుతాయి?
లైట్లు డాన్స్ చేసిన ఆడు వాకింగ్ చేసిండు.
రాయ్ కోడిది గుడ్డు డైరెక్ట్ గా పేనంకి పడ్డట్టు నీది మా చేతిలో పడ్డాయి.
నీ బతుక ఆమ్లెటే.
రాయ్
అరే వదులురా.
నేను పట్టుకోలేదన్నా.
ఏమిటి జరుగుతుంది బే?
అరే కాళ్ళు లేస్తలేవరా?
అన్నా ఇంజక్షన్ అన్నా.
ఎవడు కూర్చుతాయి? రాయ్ నీది ఎల్లు.
అన్నా నా కాళ్ళు కదట్లేదన్నా.
నాది కదలట్లేదన్నా. నాయి కదలట్లేదు. కదలట్లేదన్నా. నా కాళ్ళు కూడా.
నాది కదలట్లేదన్నా.
నా కాళ్ళు కూడా. నాది కదలట్లేదన్నా.
అరే నాది కూడా లెగుస్తలేదు.
అన్నా నీ సైజు చూసి రెండు పెట్టినానా?
రే నీది ఏం చేస్తారా? ఏది కదులుతలేదు.
గ్రౌండ్ అయితే బ్యాటు బాల్ అయితే ఆడేవాడ్రా. హాస్పిటల్ కదా, సూదులు సిరంజులు వాడా. సిస్టర్ మా వాళ్ళకి కాస్త ఈ సూదులు సిరంజులు కొంచెం క్లారిటీ ఇవ్వండి.
అది లోకల్ ఎనెస్థీషియా, మత్తు కోసం ఆపరేషన్ ముందిస్తారు. కాకపోతే మీకు కొంచెం ఎక్కువ డోస్ ఇచ్చారు. ఇంకో 24 గంటల వరకు మీరేం చేయలేరు.
ఏమీ చేయలేమా?
అది సంగతి. నువ్వు ఎట్రా ఇంత రక్షణ చేస్తున్నావు? అసలు నీకు వచ్చినా లేదు తెలుసా?
గుచ్చలేదా? అవును.
అందరికి పొడి చేస్తే నాకు జరిగింది ఎవడు చెప్తారా? మా విష్ణు గారిని ఎందుకు చంపాలనుకుంటున్నారు?
చెప్పాను కదా బాబు, నీ పేన నేను కాపాడతానని. కాపాడేశాను, కాపాడేశాను బాబు, కాపాడేశాను.
మా విష్ణుగాడిని ఎందుకు చంపాలనుకుంటున్నారు?
ఆ రోజు అమ్మాయి గారి నిశ్చితార్థం, కానీ ఆ తెల్లవారుజామున
మీరే చూడండి.
కులం పరువు మంట కలిపి వీడితో లేచిపోవడానికి రెడీ అయిపోయింది.
పారిపోతుంటే మనోళ్ళు చూసి పట్టుకొచ్చారు.
ఏంట్రా ఇది?
నాకు ఇంకో దారి తెలియలేదు నాన్న. నేను ఇతన్ని ప్రేమిస్తున్నాను.
ఈ ఇంటి ఆడపిల్ల చెయ్యి పట్టుకుని లేపుకుపోవడానికి సిద్ధపడ్డాడంటే వీడి కాళ్ళు చేతులు నరికేయాలి.
కాళ్ళు చేతులు నరకడం కాదు, వీడి తల తీసేయాలి.
ఆపండి! వాడి తల తీసినంత మాత్రాన మన పరువుని పర్మనెంట్ గా కాపాడుకున్నట్టు కాదు. గంగ రానన్నా తీసుకెళ్తే వాడు ఎత్తుకెళ్ళినట్టు, వస్తా తీసుకెళ్లరా అంటే అది లేచిపోయినట్టు. వాడి తప్పెంతుందో దాని తప్పు అంతే ఉంది. వాణ్ణి నరికితే పరాయోడు మన పిల్లని చూడ్డానికి భయపడతాడు. దాన్ని కూడా నరికితేనే మన పిల్లలు పరాయి వాళ్లను చూడ్డానికి భయపడేది. ఇద్దరినీ నరకాల్సిందే. ఆపండి! ఏం బిశ్వాస్, ఈ రోజు దాకా ఈ కులం పరువు తీసే పని ఎవరు చేసినా ఇదే శిక్ష వేశాం. ఇప్పుడు ఆ తప్పు నీ కూతురే చేసింది. నీ కూతురు కదా అని మర్చిపోదామా? అలాగే మన కులం పరువు గాలి కొదిలేద్దామా? గడ్డ గౌరవం మంట కలిపేద్దామా? కులం సంకరమైపోతే పవిత్రత పోద్ది, కట్ట తెగితే వరద ముంచేస్తది, కట్టుబాటు పోతే కులం భ్రష్టు పట్టిపోద్ది. చెప్పు, ఏం చేద్దాం?
పరువు ముందు ప్రాణమే నాన్నగారు, చంపేమనండి.
విష్ణుని వదిలేయండి నాన్న, ప్లీజ్. నాన్న.
ప్రేమ పేరుతో పిచ్చి వేషాలు వెయ్యాలనుకునే వాళ్ళకి వీళ్ల చావొక హెచ్చరిక కావాలి. వీళ్ళిద్దరినీ ఊరి చివరికి తీసుకెళ్లి తలలు నరికి చంపండి.
నక్షత్ర పేరెలా ఉంది? మనకి అమ్మాయి పుడితే ఈ పేరే పెడదాం. ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలో. నీకు నచ్చిందా?
కోరితే మళ్ళా ఏటి అవుతారు? ఎన్నిసార్లు ఏడిపిస్తారా? అవన్నీ ఇంకెప్పుడు కనిపించకన్నా చూడు, అప్పుడే కొడదాం అనుకున్నా. కానీ నేను లేకపోతే హ్యాపీగా ఉంటాను అన్నావని ఆగిపోయాను రా. సంవత్సరం ఎదురు చూసాను నీ కబురు కోసం, ఇలాగే పంపేదే. పోరా. సర్లే, నువ్వేం బాధపడగా, అది నేను వచ్చాగా మొత్తం సెట్ చేస్తాలే. రెస్ట్ తీసుకో, నేను సెట్ చేస్తాను నాగా.
మామూలు విషయమే సార్. మనుషులు మనుషుల్లా ఉంటే చాలా మామూలు విషయం.
యాక్సిడెంట్ కేసు అంటండి.